ఫలము తోయము నాన్న కూర్చో. అందరి యొక్క తపన, అందరి యొక్క ప్రేమ, ఇలా ప్రతి ఒక్కరి శ్రమ ఒక రూపాయి మన అందరిది కంట్రిబ్యూషన్ కట్టినాం. ఇంకా తక్కువ పడితే ఇంకా కూడా ఇంటికి ఎన్నో ఇంకా ఏ విధంగానో దాతలుగా అట్లా మనం ఇస్తున్నాం. కాబట్టి ఇంత శ్రమపడి మనం ఆలయం కడుతున్నాం. కాబట్టి ఇంత శ్రమపడి ఆలయం కట్టి ప్రతిష్ట అయిపోగానే మనం దూరం పెట్టరాదు. కాబట్టి ఇప్పుడు వచ్చిండ్రా రాలేదా, పని నడుతుందా లేదా, ఈ ఈ రెండు మూడు ఏళ్ళ నుంచి అది వేరే విషయం. ఇప్పటి నుంచి ఏం చేయాలి, భగవంతుడు వచ్చి కూకున్నాడంటే మనకు ఒక అర్ధగంట టైం ఇక్కడికి ఇయ్యాల. అందరం ఇంటి ఇంటి వాళ్ళందరూ వచ్చి అర్ధగంట టైం పరమాత్ముడి కోసం ఇవ్వాలి. ఇస్తే మంచి ఆలయం కూడా శుచి శుభ్రత ఉంటుంది. మనం దర్శనం చేసుకున్న మన ఖాతా కూడా భగవంతుడి దగ్గర ఉంటుంది. వాస్తవంగా ఈ ప్రపంచంలో మనం గుంటపోయేది ఏమున్నదంటే ఇది ఒకటే. ఏమున్నది, ఈ పరమాత్ముడి దగ్గర హాజరేసుకున్నాడు ఒక్కటే మనం ప్రపంచంలో గుంట పోయేది వాస్తవంగా. మరి ఎన్ని ఎన్ని మెడలు కట్టినా, ఎన్ని కాళ్ళున్నా, ఎన్ని కోట్లున్నా వాళ్ళని గుంట పోతున్నామా? ఏం గుంట పోదు. అరే పాపం పలాని వ్యక్తి మంచి ఆలయకు పోతున్నాడు, దర్శనం చేసుకుంటున్నాడు, వస్తున్నాడు, అక్కడ ఏదున్నా సర్దిద్దుకొని నడుస్తున్నాడు అన్న ఒక భావన అందరికీ మన అందరికీ కూడా కలగాలి. కలగాలంటే మన లోపల రూప లోపల కూడా భావనలు మార్ మార్చుకొని పరమాత్ముడి గురించి చింతన చేసుకొని మనం ముందడుగు పోవాలి. వాస్తవంగా కట్టంగానే ఇక ఇన్ని రోజులంటే అభివృద్ధి కమిటీ ఒక కమిటీ వేసినాం. వాళ్ళు ఇక కింద మీదనో అదో ఏదో మొత్తానికి మీ సపోర్టు, వాళ్ళ ఆలోచన, ఎండోమెంటు అలాంటి సార్ వాళ్ళ ఆలోచన, మనందరి ఆలోచన బట్టి ముందరకు పోతున్నాం. కట్టిన తర్వాత ఇంకా ఎక్కువ శ్రమ ఉంటుంది. కట్టిన తర్వాత ఏం శ్రమ ఉంటుంది? ఎక్కువ శ్రమ ఉంటుంది. ఇప్పుడు కొడుకు లగ్గం చేసినప్పుడు యానో తిన్నాడు, యానో ఉన్నాడు. కొడుకు పెళ్లి చేసినామంటే అరే సిస్టమేటిక్గా రావాలి, కోడలు చూడాలి, కొడుకుని చూడాలి. మళ్ళీ భగవంతుడికి ఏం మొక్కుతాం? రెండేళ్ళు వెనక పడగానే మా వాడికి కాంపు కాకపోయాను, ఇదొకటి మొక్కుతాం.